అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఇదివరకే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది రైతులకైతే ఇంకా అమౌంట్ అనేది జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులను విడుదల చేస్తామని సీఎం జగన్ గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, ఎందుకు జమ అవుతున్నాయి, ఏంటనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడం జరిగింది. ఈ ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి పంట నష్టపరిహారానికి సంబంధించి మనకు అమౌంట్ అయితే జమ అవుతుంది. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఒక్కొక్క రైతుకు గరిష్టంగా 10,000 రూపాయల నుంచి 25,000 రూపాయల వరకు కూడా జమ అవుతాయని ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇంకా మీరు ఏదైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా వెంటనే చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.